Appaji మోటివేషన్స్కి అందరికీ స్వాగతం అండి. నమస్తే. పాటించు, చెయ్యి, చెప్పు. ఈ చిన్న సూత్రం మన జీవితంలో ఎంతో గొప్ప మార్పులు తీసుకురావచ్చు. ఇది మన మాటలు మరియు పనుల మధ్య సత్యనిష్టను సూచిస్తుంది. మన మాటలు ఎంత ముఖ్యమైనవో మన ప్రవర్తన కూడా అంతే ముఖ్యమైనది. రెండూ ఒకటే కావాలి. ఉదాహరణకు, ఒక వ్యక్తి ఇతరులకు ఏదైనా చెబుతూ ఉంటే అతను ఆ మాటలను తన ప్రవర్తనతో కూడా అనుసరిస్తే అది వాస్తవంగా ఎంతో సానుకూలమైన మార్పును తెచ్చిపెడుతుంది. మన మాటలు మాత్రమే కాదు, వాటిని ఎలా ఆచరించాలో కూడా ముఖ్యం. మీరు చెప్పిన దానిని చేసే విధానం ఇతరులకు మంచి మార్గాన్ని చూపుతుంది. ఇప్పుడు మీరు ఆలోచించండి, మీరు చెప్పే మాటలు మీరు నిజంగా చేసే విధానం అనుసరించగలరా? ఆలోచించి ఆ మార్గంలో అడుగులు వేయండి. ఇది మీ జీవితాన్ని మరింత మంచి దిశగా నడిపిస్తుంది. మీ Appaji motivations. Please like, share, subscribe and press the bell icon. Thank you very much.